భావితరాలకు ప్రాణవాయువు వృక్షాలతోనే సాధ్యమని, మొక్కలు నాటి ప్రకృతి సమతుల్యతను సంరక్షించుకోవాలని సింగరేణి సి అండ్ ఎండి బలరాం నాయక్ పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని వన మహోత్సవంలో ఆయన పాల్గొని మొక్కలు నాటారు. ఆర్జీవన్ ఏరియా వర్క్ షాప్ లో గని మైసమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేసి వేద పండితుల ఆశీర్వచనం తీసుకున్నారు. అనంతరం ఎన్సీసీ క్యాడెటల్ క్యాడెట్ల గౌరవ వందనం స్వీకరించారు. ఫిల్టర్ బెడ్ సమీపంలో ఎకరం భూమిలో వెయ్యి మొక్కలు నాటే కార్యక్రమంలో సి అండ్ ఎండి బలరాం నాయక్ స్వయంగా ఐదు వందల మొక్కలు నాటారు. దీంతో ఇప్పటి వరకు ఆయన పంతొమ్మిది వేల ఐదు వందల మొక్కలు నాటడం పూర్తయిందని సంతోషం వ్యక్తం చేశారు. సంస్థాగత సామాజిక బాధ్యతతో భాగంగా మొక్కలు నాటి భావితరాలకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలని బలరాం నాయక్ సూచించారు. వన మహోత్సవం కార్యక్రమంలో ఆర్జీవన్ సీఎం లలిత్ కుమార్ తో పాటు అధికారులు, కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఏఐటీయూసీ డిప్యూటీ జిల్లా సెక్రటరీ ఆర్జీ వన్ ఏరియా శ్రీ మధ్య ఎల్లయ్య గారిని, సీఎంవై శ్రీ బి మల్లె సేవ శ్రీమతి అనితా లలిత్ కుమార్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. మనం ఈ వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా ముందుగా స్వాగతోపన్యాసం మన ప్రియతమ జనరల్ మేనేజర్ ఆర్జీవన్ గారు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
గాలి, నీరు, భూమిని కలుషితం కాకుండా చూస్తానని ప్రకృతి మాత.
చేయిది మదన్న లోగోలు కనబడతారు మదన్న.
మొక్కలు నాటవలసిందిగా కోరుతున్నాం.
వాటర్ వాటర్ పోయండి, Water water.
Board అవతలకి వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. బోర్డు అవతలకి వెళ్ళాలి. మనకి డ్రోన్.
ప్రస్తుతం ప్రపంచం ఎదుర్కొంటున్నటువంటి తీవ్ర
పద్దెనిమిది వేల ఐదు వందల మొక్కలను స్వయంగా తన చేతులతో నాటి వాటిని వనాలుగా పెంచుతున్నారు. రెండు వేల పంతొమ్మిది ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అప్పటి నుంచి ఆయన సింగరేణి వ్యాప్తంగా పన్నెండు ఏరియాల్లో దాదాపు నలభై గరిష్టంగా పన్నెండు వందల యాభై మొక్కలను స్వయంగా నాటుతూ సంచలనం సృష్టించారు. రామగుండం అయితే నాటారు. ఈ సందర్భంగా పలు స్వచ్ఛంద సంస్థల వారు ఆయన్ని ఘనంగా సన్మానించారు. పర్యావరణం పర్యావరణం పట్ల చాలా మందిని ఘనంగా సన్మానించారు.
దాదాపు ఇప్పటి వరకు మొత్తం నలభై ప్రాంతాల్లో ముప్పై తొమ్మిది పాయింట్ డెబ్బై ఎనిమిది ఎకరాల్లో పద్దెనిమిది వేల ఐదు వందల మొక్కలు, రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో రెండు వేల ఎనిమిది వందల పది మొక్కలు, రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో రెండు వేల నాలుగు వందల అరవై మొక్కలు, రెండు వేల నాలుగు వందల ముప్పై ఒక్క మొక్కలు, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు నాటారు. ఇవే కాకుండా ఆయన పర్యటించిన ప్రతి దేశంలో, అడుగుపెట్టిన ప్రతి రాష్ట్రంలో పర్యావరణ పర్యటించినప్పుడు అక్కడ ఢిల్లీలో, ఒడిశా రాష్ట్రం మైండ్ సెట్ కార్యాలయాన్ని సందర్శించినప్పుడు అక్కడ కూడా మొక్కలు నాటడం జరిగింది.
అడ్డుగా నిలిసినవే, అడ్డంకులను అధిగమించినవే బలరామన్న.
గౌరవనీయులు చైర్మన్ గారి యొక్క సమక్షంలో అది మనము ప్రకటించి వ్యాప్తంగా డెబ్బై చెరువులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానివల్ల చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రజలకు, రైతులకు ప్రత్యేక విషయం ఉంది. బలరాం సార్ మన చైర్మన్ గారికి సివిల్ సర్వెంట్ మొక్కలు పద్దెనిమిది వేల ఐదు వందల మొక్కలు నాటి పూనుకొని రాత్రి పదకొండు పదకొండున్నర దాకా నేను ఫోన్లో ఉంటాను.
వన మహోత్సవంలో భాగంగా సింగరేణి సంస్థ ఈ ఏడాది ఆరు వందల ఎనభై హెక్టార్లలో నలభై ఐదు లక్షల మొక్కలు నాటడానికి ప్రణాళికలు వేసుకున్నాము. దానిలో భాగంగా ఈ రోజు మనం ఆర్జీ వన్ ఏరియాలో దాదాపు వన్ ఎకర్ భూమిలో ఒక వెయ్యి మొక్కలను నాటబోతున్నాము. దాంట్లో నేను ప్రత్యేకంగా ఐదు వందల మొక్కలు నాటబోతున్నాను. దా దీంతో దాదాపు పంతొమ్మిది వేల ఐదు వందల మొక్కలను నేను నాటినట్టు అవుతుంది. ఆ తరంగా మనము సింగరేణి సంస్థ మైనింగ్లో ఉన్నాం కాబట్టి మనకి ఒక కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని మనము మొక్కల్ని ప్రతి అడుగు పచ్చదనం అనే నినాదంతో సింగరేణి వ్యాప్తంగా మొక్కలు నాటుతున్నాము. ఇప్పటికీ ఒక ముప్పై ఆరు మినీ ఫారెస్ట్లను క్రియేట్ చేశాము. అండ్ ఇప్పుడున్న డంపులు కూడా సాధారణ అడవుల్లాగా తయారయ్యి, సో మనము అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాము. ఒక మొక్క యొక్క వాల్యూ అనేది దాదాపు ఒక యాభై ఏళ్ళ మొక్క కనుక ఉంటే దాదాపు ఐదు కోట్లకు అయితే ఉంటుంది. ప్రకృతికి, మంచి వాతావరణానికి, మంచి వర్షాలు పడడానికి, స్వచ్ఛమైన గాలికి, పసి పక్షా పక్షాదులకి అన్నిటికీ ఒక మొక్క అనేది చాలా ఇంపార్టెంట్గా అవుతుంది. సో ప్రకృతి సమతుల్యంగా ఉండాలి. ప్లస్ ఒక నేచర్ అనేది, నేచర్ అనేది గొప్పది, నేచర్ is above all. అందుకోసమే వృక్షో వృక్షో రక్షతి రక్షిత అనే నినాదంతో మనము సింగరేణి వ్యాప్తంగా వన మహోత్సవంలో భాగంగా ఈ ఏడాది నలభై ఐదు మొక్కల లక్ష్యం లక్ష్యాన్ని కూడా కంపల్సరీ మనము సాధిస్తామని చెప్పుకుంటూ, ఈ విధంగా చూస్తే మనం సింగరేణిలో దాదాపుగా గత ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఏడు కోట్ల మొక్కల మొక్కలు నాటాము. సింగరేణి మన కోల్ బెల్ట్ ఏరియాలో వాతావరణం మిగతా జిల్లాతో పోల్స్తే ఇక్కడ దాదాపుగా మంచిగా ఉంది. ఆ తర్వాత మీరు కూడా రామగుండం లాంటి పరిసర ప్రాంతాల్లో దాదాపు నలభై నుంచి యాభై డిగ్రీల పోయే ఉష్ణోగ్రత ఎండాకాలంలో దాదాపు బాగా తగ్గింది. ఫర్దర్ కూడా రామగుండాన్ని కూడా మనకు గౌరవ మన ముఖ్యమంత్రి వర్యులు కానీ, డిప్యూటీ సీఎం గారు శ్రీధర్ బాబు మంత్రివర్యులు గారు, అలాగే మనకు స్థానిక ఎమ్మెల్యే రాజశేఖర్ గారు కూడా ఆ యొక్క రామగుండం పట్టణాన్ని మళ్ళీ ఒక పునరుజ్జీవం కావాలని, ఇక్కడ పచ్చదనం ఉండాలని, అప్పుడే ఇక్కడ ఉన్న రోడ్లు కానీ అటు గ్రీన్ క్లీన్గా కానీ గ్రీన్గా ఉండాలని కోరారు. అదేవిధంగా సింగరేణి సంస్థ ఒక సోషల్ రెస్పాన్స్ భాగంగా, అలాగే మైనింగ్ పరంగా కూడా మనము ఆ మైనింగ్ ప్లాన్లో కూడా ఇలాంటి ఈ యొక్క అభివృద్ధి, ఒక డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్ని కూడా మనము ఆ, పెట్టేసేసి ఇవన్నీ కూడా ఒక్కొక్కటి మనము ఆ, ముందు ముందు తీసుకెళ్తున్నాము. Thanks.